ఒక్క సంవత్సరము మీ తల్లిగారింటికి వెళ్ళవే, ఈ లోపల మనకు అజ్ఞాతవాసం గడిచిపోతుంది, అందరం కలిసిపోదాం అన్నాడు. ఆమె అంగీకరించలేదు. పోనీ నువ్వు ఎలా వస్తావు, ఎక్కడుంటావు, నిన్ను దాచాలంటే సామాన్యమైన పని కాదు, ఏమని చెప్పాలి? మా భార్య అని చెప్పలేము, బయటపడిపోతాం. లేదు ఏదన్నా ఒక ఒకరింట్లో పెట్టడానికి నిన్నెవరు పెట్టుకుంటారు? ఉదయాన్నే భగ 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 మండుతూ వస్తున్న సూర్యుణ్ణి ఎవరింట్లో పెట్టుకుంటారు? అలా ఉంటా కష్టము, నా మాట వినమని చెప్పాడు. ఆమె వినల. ఎట్టి పరిస్థితులలో మిమ్మల్ని నేను రోజూ చూడాలి, ప్రతిరోజు రాత్రి సమయంలో అందరము కలిసి కూర్చొని మాట్లాడుకోవాలి. ఎందుకన్నారు? వారు యమనాడిలో ఉన్నటువంటి బీజాక్షర శక్తి అరణ్యవాసము గడిచేంత వరకు మహాతపస్సు చేశారు పాండవులు. అందువలనే కౌరవులను జయించగలిగారు. ఆ మహాతపస్సు ఈ ఒక్క సంవత్సరం ఆపడానికి ఆమె అంగీకరించలేదు. పాండవులంతా పోయి చేరిపోయారు. ఆడమనిషి ఎలా పోవాలి? ఆ దేశాన్ని పరిపాలించే మహారాణి దగ్గరికి వెళ్ళి ఏదైనా ఒక కొలువు అడుగుదామని ప్రయాణం అయింది. గ్రామంలో రాజ్యంలో అడుగు పెడితే ఎదురైన వాళ్ళందరూ అలా బొమ్మల్లాగా నిలబడిపోతున్నారు. ఆమె ఎటు పోతే అటు చూస్తున్నారు, బొమ్మల్లాగా నిలబడ్డారు, ఎవరు పలకరించటం లేదు. నేరుగా రాజవీధికి వెళ్ళిందట. రాజసౌధాముల రంజిల్లు క్షత్రియ రాజకాంతలారా సూపరమ్మా శృధేష్ణా గృహంబు. ఇండ్ల ముందర అందరు ముగ్గులు బాగా చక్కగా పెట్టి గొబ్బెమ్మలను పెట్టి రాజులందరూ రాజవీధి చుట్టూ ప్రతి ఇంటికి ఆ పక్క ఈ పక్క గొబ్బెమ్మలు పెట్టి చుట్టూ అందరూ ఆనందంగా ఉన్నారు. ఆ వీధిలోకి వెళ్ళి నిలబడితే బయటకు వచ్చిన వాళ్ళంతా అలా చూస్తున్నారు. ఎవరమ్మా నీవు అడగడానికి వారికి మనస్సు రాలేదు, భయం కలుగుతుంది. దేవతా స్త్రీయా లేకపోతే ఏమిటి విచిత్రం అనుకుంటూ. ఇంతలో మహారాణి చూచి పిలిచింది. అక్కడికి వెళ్ళిపోయింది.
ఎట్లయినా సరే ఎవరో ఒకరింట్లో ఉండి రోజు నా భర్తను కలిసి మాట్లాడుకుంటూ చేసిన మంత్రశక్తిని రాత్రికి నా భర్తకు ఆయనలో ప్రవేశింపచేయాలి అన్నదే ఆమె ఆలోచన. అక్కడికి వెళితే ఆమె సింహాసనం మీద నుండి దిగి చూసి మైమర్చిపోయింది. ఇప్పుడు అక్కడికి ఎందుకు వెళ్ళింది? వారింట్లో పని మనిషిగా చేరడం కొరకు వెళ్ళింది. ఇక వేరే మార్గం లేదు. నేను ఫలానాయన భార్యనని చెప్పుకోవడానికి లేదు, లేదు పని మనిషిగా అనుభవం లేదు. భయపడుతుంది.